హైకోర్టు న్యాయమూర్తులను ఆదర్శంగా తీసుకొని తాను కూడా తెలుగులో తీర్పునివ్వడం చాలా సంతోషంగా ఉందని Medaram junior civil judge N Venkata Sachin Reddy తెలిపారు. పెద్దపల్లి జిల్లా ధర్మారం మండలం నంది మేడారంలోని judicial magistrate of first class court ఆవరణలో నంది మేడారం బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో చలివేంద్రాన్ని ఏర్పాటు చేశారు. దీనిని junior civil judge N Venkata Sachin Reddy ప్రారంభించారు. న్యాయం కోసం కోర్టుకు వచ్చే వారికి త్రాగునీరు అందించడం కోసం ఈ చలివేంద్రాన్ని ఏర్పాటు చేసిన బార్ అసోసియేషన్ సభ్యులను జడ్జి అభినందించారు. ఈ సందర్భంగా junior civil judge N Venkata Sachin Reddy మాట్లాడుతూ తెలుగుపై హైకోర్టు న్యాయమూర్తులకు ఎంతగానో మక్కువ ఉందని, వారిని స్ఫూర్తిగా తీసుకుని తాను కూడా ఈ మధ్యకాలంలో తెలుగులో తీర్పును వెల్లడించామన్నారు. తనకు తెలుగులో తీర్పునివ్వడం సంతోషాన్ని ఇచ్చిందని తెలిపారు. ఎండల తీవ్రత ఎక్కువగా అవుతున్న నేపథ్యంలో న్యాయం కోసం కోర్టుకు వచ్చే వారికి త్రాగునీరు అందించడం కోసం ఈ చలివేంద్రం ఉపయోగపడుతుందన్నారు. ప్రజలు నీటి వృధా చేయకుండా అవసరమైన మేర మాత్రమే నీటిని వినియోగించుకోవాలని కోరారు. హైకోర్టు న్యాయమూర్తి నవీన్ రావు ప్రత్యేక చొరవ తీసుకొని ఈ కోర్టును ఏర్పాటు చేశారని, వారు ఏ లక్ష్యం కోసమైతే ఈ కోర్టును ఏర్పాటు చేశారో దానికి కృషి చేస్తామని తెలిపారు.
మన జస్టిస్ నవీన్ రావు గారి గురించి తెలిసిందే కదా, వాళ్ళకి తెలుగు అంటే ఎంత ఇష్టమో. అలా ఒక ఇన్స్పిరేషన్గా తీసుకొని మా Telangana state judicial academy doctor Mangari Rajender sir వాళ్ళు తెలుగులో ఫస్ట్ జడ్జ్మెంట్ ఇచ్చారు. ఇలా వీళ్ళందరి దగ్గర నుంచి ఇన్స్పిరేషన్ తీసుకొని నేను కూడా ఒక మొన్న నా ఫస్ట్ జడ్జ్మెంట్ తెలుగులో ఇచ్చాను అన్నట్టు సివిల్ది. సో ఎవరికి ఎట్లాంటి ప్రాబ్లం వచ్చినా కంపల్సరీ కోర్టు దగ్గరికే వస్తారు, కోర్టుని ఆశ్రయిస్తారు. అలా కోర్టుకి ఇక్కడ వచ్చిన వాళ్ళు ఎవరికైనా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండకుండా ఉండాలని ఒక ఫెసిలిటీ స్టార్ట్ చేసినాం అన్నట్టు. That El Nino effect చాలా ఉంది ఈసారి అని. సో ఎండలు బాగా పెరుగుతున్నాయి, ఈ టైంలో డిహైడ్రేషన్ అనేది ప్రాబ్లం అవుతుంది, వచ్చిన వాళ్ళు ఎవరు సఫర్ కావద్దని ఇది ఒక ఇనిషియేటివ్ తీసుకున్నారు. అండ్ దీనికి మా స్టాఫ్ అయినా బార్ మెంబర్స్ అయినా their support and their initiative is really appreciable. అంటే ఎవరు వచ్చినా కూడా వాటర్ అనేది వేస్ట్ చేయకండి, మన దగ్గర ఉన్న ఫెసిలిటీస్ ఉంటాయి. కోర్టుకి వచ్చే వాళ్ళు ఎవరైనా రావాలంటే ఆలోచించద్దు అన్నట్టు. ఇక్కడికి వచ్చినాము అంటే ఒక న్యాయం జరుగుతుందని ఆలోచించాలి. రావాలంటే వాళ్ళు ముందుకు రావాలంటే వాళ్ళకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండాలి, ఫెసిలిటీస్ ఉండాలి. అందులో ఇది ఒక భాగం. దీంతోపాటు ఇంకా చాలా జరుగుతుంటాయి. మనది honourable justice retired justice Naveen Rao గారు వాళ్ళ సొంతూరు ఇది. వాళ్ళు ఎన్నో ఆలోచించి ఇక్కడ ఒక కోర్టు పెట్టారంటే దానికి ఒక పర్పస్ ఉంటుంది. ఆ పర్పస్ని ఫుల్ఫిల్ చేయడానికే ఏదైనా మేము ట్రై చేస్తున్నాం అన్నట్టు. And thank you everyone.